చందమామ కథ రామాపురం రామయ్య. రామాపురం రామయ్య సీతాపురం సీతయ్యతో ఏదో పనిపడి చీకటితోటే కాలినడకన బయలుదేరాడు. అతను లక్ష్మణాపురం చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. అతన్ని ఆకలి దహించి వేస్తోంది. ఇక భోజనం చేస్తే గాని లాభం లేదనుకుని ఒక పెంకుటింటి ముందు ఆగాడు. ఆ ఇంట్లో వాళ్ళందరికీ బ్రహ్మచెముడు. ఆ సంగతి తెలియని రామయ్య వీధి అరుగు మీద కూర్చున్న పాతికేళ్ల యువకుణ్ణి, బాబూ, మండుటెండన పడి వచ్చిన బాటసారిని, ఈ పూటకు మీ ఇంట్లో భోజనం పెడతారేమో కనుక్కో, నీకు పుణ్యం ఉంటుంది అని పై పంచెతో విసురుకుంటూ అరుగు మీద కూర్చున్నాడు. ఆ యువకుడు చెరచెర లోపలికి వెళ్ళి పెళ్ళీడుకొచ్చిన చెల్లెల్ని ఎడాపెడా తిడుతూ, ఎవడేవాడు, ఏ ఊరివాడు, వాడిని పెళ్లాడతానన్నావట? వాడొచ్చి వీధి అరుగు మీద తిష్ట వేశాడు. ఈ సంగతి పది మందికి తెలిస్తే ఎంత అప్రతిష్ట, ఎంత అప్రతిష్ట అంటూ నోరు నొక్కుకోసాగాడు. అన్న మాటలు మరొకలాగా వినబడ్డ చెల్లెలు తోక తొక్కిన తాచులా లేచి విసవిస పెరట్లో చుట్ట కాల్చుకుంటున్న తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నా, ఇదెక్కడి ఘోరం, ఇదే న్యాయం? ఆస్తిలో నాకు వాటా రాదంటున్నాడు అన్నయ్య. ఆ మధ్య జమీందారు గారు తండ్రి ఆస్తిలో కూతుళ్లకు కూడా హక్కు ఉన్నదని చేసిన శాసనం ఆ చెమిటి వెధవకు తెలిసినట్టు లేదు. ఏమనుకున్నాడేమో, నాకు వాటా లేదంటూ వాదుకొచ్చాడో జమీందారు గారికి చెప్పి వాణ్ణి మిట్ట మధ్యాహ్నపు రోహిణీ కార్తీ ఎండలో రచ్చబండ దగ్గర నిలువున కొరత వేయిస్తాను అన్నది. ఆమె తండ్రి సగం తాగిన చుట్ట గిరవాటు వేసి బావిలో నుంచి నీళ్లు తోడుతున్న భార్య వీపు మీద గట్టిగా చరిచి, ఏమే మొద్దు మొహమా, అమ్మాయితో వంట చేయనని నన్ను పస్తులుంచుతానని అనటానికి నీకెంత పొగరు? నిన్ననే లాభం? కూరలు పచ్చళ్ళు మాట దేవుడెరుగు. అసలు మీ వంశంలో ఆడవాళ్లకు అన్నం వండటం కూడా రాదని మా బామ్మ పెళ్లి చూపుల్లో మొత్తుకుంటూ చెప్పింది. అయినా ఆమె మాట వినకుండా నిన్ను కట్టుకున్నాను అంటూ చిందులు తొక్కటం ప్రారంభించాడు. అతని భార్య సగం తోడిన నీళ్ల చేదన బావిలోనే వదిలేసి గొల్లుమంటూ పోయి పత్తితో ఒత్తులు చేసుకుంటున్న అత్తగారితో, ఏమత్తయ్యా, నీకిదేం బుద్ధి? నలభై ఏళ్ళు దాటి రేపో మాపో అరవయో పడిలో పడబోయే నీ కొడుక్కు రెండో పెళ్లి చేసుకోమని పురెక్కిస్తావా? నీ కొడుకేమన్నా నవమన్మధుడా, ముచ్చుపాలు మిరాసిదారా? నేనే నోరు వాయాలేందాన్ని అనుకుంటున్నావా? నా సంగతి మీకు తెలియదు. చూడు, నేను ఈ ఊరు పెద్దల్నే కాదు, ఏటవతలున్న ఏడు గ్రామాల పెద్దల్ని కూడా రప్పించి మీ ఇద్దరినీ చింతబరికెలతో ఒళ్ళు హోనం చేయిస్తాను అన్నది శివం ఎత్తిన దానిలా చేతులాడిస్తూ.
ముసలావిడ కస్సుమంటూ చేతిలో ఒత్తుల్ని అలా గాలికి వదిలేసి, ఆహా, ఇంతకాలానికి చెరువుగట్టు సోమిదేవమ్మ కూతుర్ని అనిపించావు గదే, అసలు నువ్వెవత్తివే ఈ ఇంట్లోంచి నన్ను పొమ్మనటానికి? ఇది మా ఆయనిల్లు, ఇప్పుడు నా కొడుకిల్లు, రేపు నా మనవడిల్లు. ఇదిగో వినో, మా మామగారి ముత్తాత ఆది సోరన్నగారు కట్టిన ఈ ఇంట్లో నా ప్రాణాలు గుటుక్కుమనేదాకా ఈ ఇల్లు వదిలేది లేదు అంటూ కొంగు నడుముకు బిగించి ఆయాసపడుతూ ఊగిపోసాగింది. అలా ఇంటిల్లి పాది ఒకరి మాట ఒకరికి అర్థం కాక గొడవ పడుతూ ఎవరికి వారే గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లే ఉద్దేశంతో బయటికి వచ్చారు. అప్పటిదాకా ఓపిగ్గా అరుగు మీద కూర్చున్న రామాపురం రామయ్య వాళ్ళని చూసి ఆనందంతో పొంగిపోతూ, ఆహా, ఎంత మర్యాద, ఎంత మన్నన, అతిథిని భోజనానికి పిలవటానికి ఇంతమంది రావాలా? మీ గ్రామం పేరేమన్నారు? అతిథి మర్యాదకు పెట్టింది పేరన్నది పురాణ ప్రసిద్ధి కదా అంటూ సంతోషంగా లేచి నిలబడ్డాడు. ఇది చూసి కోపంలో ఉన్న ఇంటి పెద్ద భగ్గుమంటూ, మా ఇంటి వ్యవహారాల్లో కల్పించుకోవడానికి నువ్వెవరివయ్యా? మేమేం పరాయి వాళ్ళ మీదకి వెళ్ళలేదే, అంతా అయిన వాళ్ళం గనక తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, ఆ తర్వాత కలుసుకుంటాం. పిలవని పేరంటంగా వచ్చి మాకు బుద్ధులు చెప్పడానికి నువ్వేమన్నా ఆ మధ్య పెళ్ళాం బిడ్డల్ని వదిలి కాశీకి పారిపోయిన బుద్ధిరాజు భూషయ్యవా అంటూ గట్టిగా ఒక చిటికి వేశాడు. దానితో రామయ్య బెంబేలు పడిపోతూ, అయ్యా బాబోయ్, ఒక్క పూట భోజనానికి పది రూపాయలా? అంత డబ్బే? నిజంగా అంత డబ్బే నా దగ్గరుంటే నాకు ఆకలి వెయ్యదు, మీ ఇంటి అరుగు మీదనే కూర్చునేవాణ్ణే కాదు అంటూ గబగబా అరుగు మీద నుంచి కిందికి గెంతి వీధి వెంట పరిగెత్తసాగాడు. అసలు సంగతి ఏమిటంటే పాపం ఈ రామాపురం రామయ్యకు బ్రహ్మచెముడు. కథ సమాప్తం. చందమామ కథ తీరిన కోరిక. నాగపుర రాజైన సమీరుడు రాజ్యం చేసినంతకాలము ప్రజాకంటకుడిగా ఉండి అవసాన దశలో పశ్చాత్తాపంతో కుమిలిపోసాగాడు. ఆయన తన చివరి క్షణాలలో కొడుకు మహేంద్రుణ్ణి దగ్గరకు పిలిచి, నాయనా, ప్రజలు నా పాలనలో పడిన ఇక్కట్లను ఎన్నటికీ మర్చిపోరు, నన్ను క్షమించరు. నువ్వేం చేయగలవో నాకు తెలియదు. నేను పోయాక మాత్రం వాళ్ళు నన్ను గురించి గొప్పగా చెప్పుకునేలా చెయ్యి, లేకుంటే నా ఆత్మకు శాంతి అంటూ ఉండదు అని చెప్పి కన్నుమూశాడు. మహేంద్రుడు తండ్రిలాగా కాక దయాగుణం కలవాడు. అతడు బాగా ఆలోచించి తండ్రి పేరు మీద నగరంలో ఒక ఉచిత భోజనశాలను, ఒక విద్యాలయాన్ని నిర్మించాడు.
కొన్ని దినాలు గడిచాక మహేంద్రుడు మారువేషంలో ముందు భోజనశాలను సందర్శించాడు. అక్కడ వందల మందికి భోజన సదుపాయాలు చకచకా జరుగుతున్నాయి. వాళ్ళందరూ తృప్తిగా భోజనం ముగిస్తున్నప్పటికీ వాళ్ళ ముఖాల్లో ఏదో వెలితి కనిపిస్తున్నది. ఈ విషయం గురించి మహేంద్రుడు ఒకణ్ణి అడిగితే అతను, ఏముంది, ఇంత మంచి ధర్మకార్యానికి ప్రజాకంటకుడైన ఆ సమీరరాజు పేరు పెట్టడం వల్ల భోజనం మధ్యలో పంటి కింద రాయి పడ్డట్టుగా ఉంది అన్నాడు. ఇది విని మహేంద్రుడు కలతపడ్డాడు. అతడు అక్కడి నుంచి తిన్నగా విద్యాలయానికి వెళ్ళేసరికి అక్కడ అందరూ అధ్యాపకులే తప్ప ఒక్క విద్యార్థి కూడా లేడు. మహేంద్రుడు ఆశ్చర్యపోతూ సంగతేమిటని ఒక అధ్యాపకుణ్ణి అడిగాడు. అందుకు అధ్యాపకుడు, అయ్యా, సమీరుడి పేరుతో ఉన్న ఈ విద్యాలయంలో చదివితే దుష్టబుద్ధులు తప్ప విద్యాబుద్ధులు వంటపట్టవని తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇక్కడికి పంపడానికి నిరాకరిస్తున్నారు అని చెప్పాడు. ఈ జవాబుకు మహేంద్రుడు మరింతగా కలత చెందాడు. ఆయన ఆ రోజే భోజనశాల విద్యాలయాలను మూసివేయించి రాజకార్యాల్లో తలమునకలవుతూ తండ్రి కోరికను పూర్తిగా మర్చిపోయాడు. కొంతకాలం గడిచాక ఒకరోజు రాత్రి మహేంద్రుడు సమీరుడు వచ్చి కన్నీరు కారుస్తున్నట్టుగా కలకన్నాడు. తెల్లవారి మహేంద్రుడు తనకు వచ్చిన కల గురించి మంత్రికి చెప్పాడు. అందుకు మంత్రి, మహారాజా, దీని అర్థం మీ తండ్రి గారు తన కోరిక తీర్చమని మిమ్మల్ని అభ్యర్థించటమే. ఎలాగైనా మీరు ప్రభువుల వారి కోరికను తీర్చండి అని సలహా ఇచ్చాడు. ఆనాటి నుంచి మహేంద్రుడు ఎన్నో ప్రజోపయోగ కార్యాలు చేపట్టాడు. రాజ్యంలో భూమి శిస్తు సగానికి సగం రద్దయింది. ఎన్నో విద్యాలయాలు వెలిశాయి. ఉచిత భోజనశాలలు, మారుమూల గ్రామాలకు కూడా రహదారులు ఏర్పడ్డాయి. దీనితో అచిరకాలంలోనే మహేంద్రుడికి గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈ దశలో మంత్రి సమీరుడి కాంస్య విగ్రహాలు చేయించి నగరపు కూడలి ప్రదేశాల్లోనూ ఇతర చిన్న చిన్న పట్టణాల్లోనూ ప్రతిష్ఠింపచేశాడు. తర్వాత రాజు మంత్రి కలిసి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు మారువేషాల్లో రాజ్యంలో తిరగసాగారు. అలా తిరుగుతూ వాళ్ళిద్దరూ ఒక చిన్న పట్టణంలోని కోడలి ప్రదేశాన్ని చేరారు. అక్కడ ఒక పొరుగు దేశస్థుడైన బాటసారి దారేపోతున్న పౌరుణ్ణి, అయ్యా, ఈ విగ్రహం ఎవరిది అని సమీరుడి విగ్రహాన్ని చూపుతూ ప్రశ్నించాడు. దానికి ఆ పౌరుడు ఆనందంగా, ఇదా, ఇది దేవుడి లాంటి మా రాజుగారి తండ్రి సమీరుడిది. ఆయన చలవ వల్లే మాకింత మంచి రాజు దొరికాడు అన్నాడు. ఆ మాటలు విన్న మహేంద్రుడు ఇన్నాళ్లకు తన తండ్రి కోరిక నెరవేరినందుకు ఆనందించి ఆప్యాయంగా మంత్రి చేయి పట్టుకుని రాజధాని నగరం కేసి బయలుదేరాడు. కథ సమాప్తం.